నమస్కారం. Anantha sanathanadharma ఛానల్కి స్వాగతం. నమస్కారం శిల్ప అమ్మ.
నమస్కారం అండి.
తాంత్రిక విద్య అంటే ఏంటి? అలాగే బ్లాక్ మ్యాజిక్ అనేది కూడా జరుగుతుంది, చేతబడులు కూడా మనం వింటున్నాం కదా. సో మన మీద చేతబడులు చేస్తున్నారు అనేది మనం ఐడెంటిఫై చేయగలుగుతామా? చేసినా దాని నుంచి ఎలా మనం బయటపడచ్చు? అండ్ ఈ రోజుల్లో కూడా చేతబడి అనేది జరుగుతుందా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు ఒక ట్రెండ్ బాగా నడుస్తుంది. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కూడా వశీకరణ చేస్తాము, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి అని. తర్వాత మళ్ళీ మూవీస్ కూడా వచ్చాయి. I think పొలిమేర అన్న మూవీ కూడా నేను చూశాను. అండ్ వశీకరణ అని రీసెంట్గా వచ్చిన ఒక మూవీ. సో చాలామందికి డౌట్ ఉంటుంది, చేస్తారా, అబద్ధము, ఒక ఫ్యాన్సీ మూవీ లాగా చూస్తారు కొంతమంది. సో నేను దీని గురించి చెప్పాలి అంటే తంత్ర కర్మ అనేది ఏదైతే ఉందో మొదట మొదట దాని గురించి మనం అర్థం చేసుకుంటాం. తంత్రము అనేసరికి అందరికి ఏమనిపిస్తుందంటే తంత్రకర్మ అనేసరికి బ్లాక్ మ్యాజిక్ అనుకుంటారు. బట్ తంత్ర అంటే బ్లాక్ మ్యాజిక్ కాదు. తంత్ర అంటే తంత్ర is equal to ఒక టెక్నిక్ అనమాట. ఏది చేయడానికన్నా మనం టెక్నిక్ ఏదైతే నేర్చుకుంటామో దాన్ని తంత్రము అని సంస్కృత పదంలో మనం చెప్తాము. సో ఈ తంత్ర మనం గనక శాస్త్రాల్లో చూస్తే చాలా పురాణాల్లో కూడా దీని గురించి వివరించారు. ముఖ్యంగా రుద్రయామల మన్ తంత్రము, మహానిర్వాణ తంత్రము, తంత్ర రాజతంత్రము, ఇలాగా శివ పార్వతుల సంవాదం నుంచి వచ్చిన గ్రంథాలు ఇవన్నీ. సో శివ పార్వతులు ఏం సంవాదించుకున్నారో అవన్నీ ఎన్నో శాస్త్రాలుగా మన దగ్గర ముందుకు వచ్చాయన్నమాట. సో ఈ తంత్రము అనేసరికి బ్లాక్ మ్యాజిక్ కాదు. Black magic is a part of tantra, దాంట్లో ఒక భాగము. సో దీంట్లో తంత్రంలో కొన్ని భాగాలు ఉంటాయి. ఒక ఆరు విధాలుగా చెప్పారు. సమయాచారము, దివ్యాచారము, దక్షిణాచారము, కోశలాచారము, మిశ్రాచారము, ఇలాగా ఒక ఐదు ఆరు రకాలుగా చెప్పారన్నమాట. సో ఈ అన్నిట్లో కూడా నెగిటివిటీ ఉండదు, కొన్ని పాజిటివ్గా కూడా ఉంటాయి. ముఖ్యంగా నెగిటివ్గా చేసేవి సమా సమయాచారము, దివ్యాచారము, దక్షిణాచారము. సో ఇవి నెగిటివ్గా ఉంటాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ పెంచుతుంది, పెంచేవి ఈ తంత్రాలు అనమాట. సో దీంట్లో ముఖ్యంగా వాడేది మనము పంచ మా అంటే పంచమకారాలు అంటారు. ఏంటిదంటే మాంసము, మదిర, మత్స్యము, ముద్ర అంటే గ్రెయిన్స్, ధాన్యాలు, ఇట్లాంటివన్నీ వామాచారము అంటే ఇవన్నీ చేయగలుగుతారు అనమాట. సో మిగతావి ఏదైతే ఉంటాయో అవి పాజిటివిటీని పెంచేవి ఆ తంత్రాలు. సో తంత్ర అంటే బ్లాక్ మ్యాజిక్ కాదు, is a part black magic is a part of tantra. So black magic అసలు ఉంటుందా, ఇప్పుడు చేస్తారా, అసలు ఈ కాలంలో ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ మూఢనమ్మకాలు అన్న వాళ్లకు నేను ఒకటే మాట ఏం చెప్తానంటే, అన్లెస్ అండ్ అంటిల్ మీరు ఎక్స్పీరియన్స్ చేసేదాకా బ్లాక్ మ్యాజిక్ అనేది ఉంటుంది అని అర్థం కాదు అసలు మనకు.
బట్ బ్లాక్ మ్యాజిక్ అసలు సిగ్నిఫికెన్స్ మన శాస్త్రాల్లో ఉందా, మనం సనాతన ధర్మీయులం ఏదైతే ఉందో ఏదన్నా ఉందా లేదా అన్నది మనకు రిలవెంట్గా మనం చూసేది వేదాల్లో. సో వేద నాలుగు వేదాల్లో అథర్వ వేదం ఏదైతే ఉందో దాంట్లో చాలా డీటెయిల్గా బ్లాక్ మ్యాజిక్ గురించి వర్ణించి ఉంది. తర్వాత శివ మహాపురాణంలో కూడా సంకేత మాత్రంగా అక్కడక్కడ ఈ బ్లాక్ మ్యాజిక్ గురించి వర్ణించారు. మళ్ళీ దేవి భాగవతంలో కూడా దీని గురించి ఉంది. కమ్స్ టు భాగవతం, భాగవతంలో కూడా బాణాసురుడు ఇది ప్రయోగించినట్టు అంటే వామాచారము చేసినట్టు దాంట్లో కూడా ఉంది. అప్పుడు భగవాన్ కృష్ణుడు సుదర్శన చక్రాన్ని ఉపయోగించినట్టు కూడా దాంట్లో కూడా సంకేతం ఉంటుంది. మళ్ళీ విష్ణు పురాణంలో అంటే ప్రహ్లాద చరిత్ర ఏదైతే భాగవతంలో మనకు సెవెంత్ క్యాంటోలో చెప్పారో ఆ ప్రహ్లాదుడు భక్తి చేయకూడదని వాళ్ళ గురువు గారు అంటే శుక్రాచార్యుల వారు తన మీద మారణ మారణ మంత్రాన్ని కూడా ప్రయోగించినట్టు మనకు విష్ణు పురాణంలో కూడా దొరుకుతుంది. ఇలా వివిధ పురాణాల్లో అంటే నేను పురాణాలు ఏదైతే చదివానో దాని గురించి చెప్తున్నాను. సో ఇలా మనకు పురాణాల్లో వేదాల్లో కూడా ఈ ఎలా చేయబడుతుందో ఇవన్నీ ఉన్నాయి. దాని తర్వాత దాంట్లో నుంచి బయటికి ఎలా రావాలో ఇవన్నీ కూడా మనకు పురాణాల్లో వేదాల్లో చెప్పబడ్డాయి కాబట్టి అది అబ్సల్యూట్లీ నిజం, వాస్తవము అనేసి మనం తెలుసుకోవచ్చు. సో బ్లాక్ మ్యాజిక్ అనేది చేయబడుతుందా, నిజంగా ఉంటుందా, ఇప్పుడు ఎవరు లేరు అని చాలామంది అంటుంటారు. అయితే అది ఏంటిది అంటే it's about energy. So black magic అంటే ఇంకోటి కూడా ఉంటుంది, వైట్ మ్యాజిక్. బ్లాక్ మ్యాజిక్ అంటే ఏంటిది? ఇతరులకు చెడు చేయడానికి ఉపయోగించేది బ్లాక్ అన్నమాట. ఇతరులకు మంచి చేయడానికి ఏదైతే శక్తి ఆరాధన చేస్తారో దాన్ని వైట్ మ్యాజిక్ అంటాం మనము. సో ఈ బ్లాక్ మ్యాజిక్ అసలు కొంతమంది సఫర్ అయిన తర్వాత కొంతమంది నాతో అన్నారు, అక్క అసలు ఎందుకు దేవుడు ఇట్లాంటి దాన్ని సృష్టించారు, ఎందుకు వేదాల్లో ఇట్లాంటివన్నీ ఉన్నాయి, ఎందుకు సృష్టించారు అంటే మన సనాతన ధర్మంలో ఏది విద్య కూడా చెప్పినా అది ఇతరులకు మంచి చేయడానికి. ఇప్పుడు మనం ఫోన్ డిస్కవర్ చేశారు, ఫోన్ మంచి చేయడానికి చేశారు, కానీ ఫోన్లో చూసి ఎవరైనా చెడు చేస్తారని ఎవరు అనుకుంటారు? So phone is for good అంటే పర్పస్ వాజ్ గుడ్. నేను సిఐడి అని ఒక చూసేదాన్ని అనమాట, చాలామందికి తెలిసి ఉండొచ్చు, హిందీలో సోనీలో వచ్చేది. సో దాంట్లో ఒక నాకు బాగా గుర్తుంది, ఆ దయా అన్న క్యారెక్టర్ ఏమో ఒక ఒక దొంగని కొడతాడనమాట. ఎక్కడి నుంచి చేసావు ఇవన్నీ దొంగతనాలు ఇవన్నీ నేర్చుకున్నావంటే గూగుల్లో నేర్చుకున్నాను అంటాడు. మరి సో గూగుల్ తప్ప? గూగుల్ తప్పు కాదు, గూగుల్లో ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ని మనం ఎలాగ ఉపయోగించాలి అన్నది మన మీద నిర్భరం ఉంటుంది. సో అలాగే వేదాల్లో కూడా బ్లాక్ మ్యాజిక్ అనేది చేయవచ్చు, చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దాని పర్పస్ ఏం చెప్పారు అంటే మొదట రాజ్యాల్లో అంటే రెండు ఇద్దరు రాజ్యాలు సుఖంగా ఉండాలి అంటే ఒక్కొక్కసారి మనం ప్రభుత్వం పొందడానికి రాజులు ఇట్లాంటి విద్యల్ని ఉపయోగించేవారు.
ఉపయోగించడం.
ముఖ్యంగా వశీకరణ అంటే పెద్ద ఒక రాజు వచ్చాడు అనుకోండి, చాలా తన దగ్గర చాలా సేన ఉంది, అది వచ్చింది మన ఎక్కడ ఆక్రమించి మన దేశం ఎక్కడ నాశనం అవుతుందేమో, మన ప్రజ సుఖంగా ఉండాలి కాబట్టి అలాంటి రా రాజుని వశీభూతం చేసుకొని మనము గెలవాలి అన్న కారణాలతో వశీకరణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అంటే దుష్టులు, ఎప్పుడు మీరు ఎప్పుడు చూడండి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలి, ఎప్పుడు చూసినా కూడా చెడ్డవాళ్ళు అనేది ఖచ్చితంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కలియుగము ఇప్పుడు చెడ్డవాళ్ళు ఉన్నారు అని అనుకుంటే అలా కాదు.
హ్మ్.
మీరు గనక చూస్తే సత్యయుగంలో అంటే హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు, అసురులు అప్పుడు కూడా ఉన్నారు. ద్వాపరయుగంలో ద దంతవక్త్రుడు, శిశుపాలుడు, ఎంతోమంది అమ్మాయిని కిడ్నాప్ చేసి పెట్టుకున్న నరకాసురుడు వాజ్ there ఇన్ ద్వాపరయుగ.
హ్మ్. హ్మ్.
అలాగే త్రేతాయుగంలో రావణాసురుడు, ఎంతోమంది అసురుల్ని చంపడ చంపేశారు రాముడు అని మనం విన్నాము.
హ్మ్.
దాని తర్వాత కలియుగము. ఇలాగా ప్రతి ఒక్క యుగంలో కూడా మంచి చెడు అని ఖచ్చితంగా ఉంటారు. ఆ చెడుని నాశనం చేసే శక్తి మంచి వాళ్ళ దగ్గర కూడా ఉండాలి కదా.
హ్మ్.
కాబట్టి మంచి దానికి ఉపయోగించాలి, చెడ్డ వాళ్ళని ఆధీనం చేసుకోవాలి అన్న మంచి ఉద్దేశంతో వేదాలు చెప్పాయి. కానీ దాన్ని చెడుగా ఉపయోగించే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ అయ్యారు.
హ్మ్. హ్మ్.
So black magic for was for good thing అనమాట అసలు.
ఓహ్!
సో ఈ సిగ్నిఫికెన్స్ మనకు ముందు నుంచి ఉంది.
హ్మ్.
సో ఇంకో ప్రశ్న ఏమడుగుతారు జా చాలామంది అంటే ఇప్పుడు అసలు లేరు అంటారు.
హ్మ్.
సో let me సైంటిఫిక్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Energy cannot be destroyed.
హ్మ్.
Energy ఎప్పుడు మనం డెస్ట్రాయ్ చేయలేము. సో ఎప్పుడైతే పాతకాలంలో ఒక ఒక మనిషి స్టార్ట్ చేశాడు అనుకోండి బ్లాక్ మ్యాజిక్ ఆరాధన, మనం ఒక ఎనర్జీ ఆరాధన స్టార్ట్ చేసాము అంటే స్పెషల్లీ బ్లాక్ మ్యాజిక్లో అది మీరు గనక వచ్చే తరానికి ఇవ్వలేదు, నెక్స్ట్ మీరు పాస్ ఆన్ చేయలేదు అంటే ఆ బ్లాక్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ మనిషిని నాశనం చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
కాబట్టి that is must. మీరు నేర్చుకున్నారు అంటే దాంట్లో ఇంకోటి కూడా ఉంటుందన్నమాట క్లాజ్ ఏంటంటే ఆ గురువు తనకు తానుగా మీరు నేర్చుకుంటారా అని అడగలేడు.
హ్మ్.
ఆ శిష్యుడు తన దగ్గరికి వచ్చి నాకు ఇది నేర్పించండి, అలా జరిగిన తర్వాతే తన విద్య అది అనేది ప్రొసీడ్ చేస్తూ ఉండాలి, నెక్స్ట్ తరానికి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కూడా చాలామంది
కానీ ఎందుకని అలా ఉంటుంది?
ఎందుకు అంటే ఎనర్జీ డెస్ట్రాయ్ అవ్వకూడదు కదా. So energy has to pass it on.
అంటే శిష్యుడు ఆహ్, వచ్చి అడిగితే తప్పితే గురువు ఎందుకు ఉపదేశం చేయరు ఈ విషయం గురించి?
ఎందుకు అంటే ఏ విద్య అన్నా కానివ్వండి, నువ్వు నేర్చుకో అంటే దానికి వాల్యూ ఉండదు, వాళ్ళకి వాల్యూ కూడా అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే శిష్యుడు తనక తను వచ్చి నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి అంటేనే ఆ విద్య ఫలిస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పాజిటివ్ విద్య కానివ్వండి, నెగిటివ్ విద్య కానివ్వండి, మన దగ్గర గురువులు పిలిచి అందరు రండి నేను మీకు ఉపాసన మీకు ఉపాసన మార్గం చెప్తాను, జ్ఞానం చెప్తాను అని ఎప్పుడు చెప్పరు.
హ్మ్.
శిష్యులు గురువు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తేనే ఎప్పుడైనా మనం జ్ఞానం ప్రసాదించాలి అని మన సనాతన ధర్మం చెప్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇట్లా మనకు సిగ్నిఫికెన్స్ ఉంది అంటే శాస్త్రాల్లో పురాణాల్లో కూడా దీని గురించి చెప్పారనమాట.